హాయ్, హలో, నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు మాత్రం టిఫిన్కి గోధుమ రా గోధుమ పిండి దోశకు కలిపాను అనమాట. ఈయన కూడా ఇప్పుడే వచ్చారు. ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. ఇంక కర్రీ ఏమో ఆలు టమాటా తప్ప ఏం లేవు. ఇంకా ఆలు టమాటా కర్రీ చేస్తున్నా. ఇంక ఇవాళ ఎట్లానో ఈవినింగ్ సంత ఉంటుంది కాబట్టి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తా అన్నారు. రిక్కీకి మాత్రం ఎందుకు మరి మార్నింగ్ లేచినప్పటి నుండి కొంచెం ఒళ్ళు వెచ్చగుంది, ఫీవర్ వచ్చినట్టు. ఇంకా వాడికి బలవంతంగా ఏదో ఒకటి కొంచెం తినిపించి టానిక్ వేస్తే కొంచెం ఫ్రీ అవుతాడనమాట. ఇప్పుడు దాకా ఏడుస్తూ ఉన్నాడు పాపం, ఎత్తుకోమని చెప్పి వాళ్ళ నాన్న ఇప్పుడే ఆడిస్తున్నాడు కొంచెం. మళ్ళీ రెండు రోజులు వదలకుండా తిరుగుతూనే ఉంటాడు అనమాట. ఏ పని చేస్తున్నా వెనకాలే ఉంటాడు, గోల చేస్తూనే ఉంటాడు. మా మా వారైతే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను కూడా పని మొత్తం చేసేసుకున్నాను అనమాట. వీడికి నిద్ర వస్తుంది, నేను ఏడుస్తుంటే ముందైతే వాడిని పడుకోబెట్టేసా. ఇంకా వాడు పడుకున్నాడు కాబట్టి నా పని అయితే కొంచెం వెంటనే అయిపోయిందనమాట. ఇంకా హాట్ వాటర్ పెట్టుకున్నా. ఈలోపు వాడు లెగిస్తే వాడికి చేస్తా, లేదంటే నేను చేసేసి వాడికి పెడితే హాట్ వాటర్ సరిపోయిద్ది. టానిక్స్ వేసా కాబట్టి ఇప్పుడైతే కొంచెం పర్లేదు. మళ్ళీ కాస్త అదే సిక్స్ అవర్స్ ఆగి మళ్ళీ పెడితే అది ఫీవర్ మందు కొంచెం సెట్ రైట్ అయితే ఒక టూ త్రీ డేస్లో మంచిగా ఉంటుంది అనమాట. వీడు కూడా నిద్ర లేసాడు అనమాట. ఇంకా లేసాడు కదా అని స్నానం చేయించేసాను. ఇంకా టీవీ చూస్తున్నాడు అనమాట, రైమ్స్ చూస్తున్నాడు. ఇంకా కొంచెం ఏడిపిస్తానే ఉన్నాడు ఇవాళ మాత్రం. చెప్పాను కదా ఫీవర్ వచ్చిందని డల్లుగా ఉన్నాడు. పక్కన ఉంటేనే సైలెంట్గా ఉంటున్నాడు, కానీ కొంచెం ఒక అడుగు అవతలకి వెళ్ళినా కూడా గోల గోల. ఇదిగోండి మీద పడ్డాడు. ఇంకా ఇంకా అది ఇప్పుడే అన్నం అయితే పెట్టొచ్చాను స్టవ్ మీద. ముందు వీడికి పెరుగన్నమే తినిపిస్తాను ఇవాళ. ఇంకా తినిపించి సాయంత్రానికి ఏమన్నా ఫ్రూట్స్ పెట్టి ఊరుకుంటే ఇంకేం తినిపించకుండా సాయంత్రం ఫ్రూట్స్ పెడితే సరిపోయిద్ది అనమాట. గోల చేస్తున్నాడు.
ఇంకా లంచ్కి అయితే రైస్, చిట్టిపొడం, టొమాటో ఆలు కర్రీ అండ్ పెరుగు తింటున్నా.
ఈ పూట ఇంకా మా వారైతే ఆఫీస్ నుంచి రాలేదనమాట. ఎందుకంటే ఈరోజు సోమవారం సంత కదా, సో కూరగాయలు తీసుకొని రమ్మని చెప్పాను, వెళ్ళి తీసుకొని వస్తా అన్నారు. ఇంకా ఇదిగోండి వీడికైతే కొంచెం బాగా వేడి చేసింది, అన్నం తినట్లా ఏం తినట్లా, పాలు కూడా తాగట్లేదు అనమాట. సర్లే అని సగ్గుబియ్యం ఉంటే జావ చేసి అదే జావలా చేశాను అనమాట. ఇంకా కొంచెం ఆరితే పెట్టచ్చు. ఈలోపు మా ఆయన కూడా వస్తారు కాబట్టి ఆయన కొంచెం ఈయన కొంచెం తింటారు.
ఇంకా ఎలానో స్వీట్ కార్న్ ఉంది కదా అని స్నాక్స్ కింద ఇదే చేసేద్దాం అనుకున్నాము. ఇంకా ఈయన గారేమో నార్మల్గా పెట్టేద్దామంటే ఒలుద్దాం అని చెప్పి ఇలా చాకు పెట్టి తీస్తున్నారు.
తెలుసా నీకు ఎట్లా చేస్తారని అసలుకి?
తెలీదు.
ఒక్క లైన్ వేస్ట్ పోయిద్ది అంతే, మిగతా మొత్తం ఈజీ. ఇంకా
అది నాకు తెలుసు, మిగిలిన ఎన్ని వస్తాయని.
అంతే, అట్లా చేయొచ్చు ఈజీ.
మంచిగా ఉడకబెట్టుకొని కొంచెం ఉప్పు, కారం అండ్ నిమ్మరసం వేసుకొని తినేసాము.
పనిలో ఉన్నా ఎత్తుకోమని చెప్పి మా ఆయన గారికి ఇచ్చి వెళ్తే వాడు సైలెంట్గా ఇంకా అట్లా అతుక్కొని పడుకున్నాడు. ఇప్పుడు రమ్మన్నా రావట్లేదు అనమాట. మామూలుగా అయితే ఈ పాటికి దిగి దోల దోల గోల గోల చేసేవాడు, కానీ ఇప్పుడు మాత్రం అసలు దిగను కూడా దిగట్లేదు. అతుక్కున్నాడు అతుక్కున్నట్టే ఉన్నాడు. అంత నీరసం అయిపోయాడు అనమాట ఒక్కసారిగా. ఎందుకో రాత్రి కూడా బాగానే ఉంది, ఇక మరి ఎందుకో ఉదయానికి ఉదయం ఫీవర్ వచ్చేసింది. రాత్రి బయటికి వెళ్ళారు కానద్దు, వెళ్ళినా కూడా మంకీ క్యాప్ వేసేసాను, చలి కూడా లేదు.
ఏ అసలు అంత చలి లేదు అసలు.
దానివల్ల అయితే కాదు, కానీ మరి ఎందుకో ఫీవర్ ఉన్నట్టుండి వచ్చింది.
నైట్ నేను ఏసీ చేసుకుందామా అనుకున్నా కూడా అంత ఉక్కపోసింది.
అవును, స్టార్టింగ్లో ఆవిరి తీసుకోవాలంటే అసలు రచ్చ రంబోలు చేసి ఇల్లు పీకి పాకం పెట్టేవాడు. ఇప్పుడు కొంచెం టూ త్రీ టైమ్స్ నుంచి అలవాటు పడ్డాడుగా, సైలెంట్గా ఆవిరి పీలుస్తున్నాడు అనమాట. నిన్న నేను
వాడు కూడా కొంచెం ఫ్రీ అయ్యిద్ది కాబట్టి
అవును వాడికి తేడా తెలిసిద్ది కాబట్టి సైలెంట్గా ఉంటున్నాడు.
మొహం దాంట్లో పెట్టినాం కాబట్టి పెట్టట.
వద్దంట్లా సెగ బాగా వస్తుంది. నిన్న నాకు జలుబు చేసిందని నేను పెట్టుకున్నప్పుడు కూడా ఆడొచ్చి కూర్చున్నాడు మంచిగా. మామూలుగా రారలే కానీ ఇంకా నన్ను వచ్చిండు. మొహం మొహం చూసావా, మొహం చూసావా అసలు అట్ట పీక్కపోయింది ఇవాళ.
మిషన్ కూడా చాలా చీప్, రెండు వందల యాభై రూపాయలే. నీ అరచేతిలోకి వచ్చింది, నీరసంగా పెట్టిన మొహం.
ఇవాళ అంతా నిద్రపోతూనే ఉన్నాడు నీరసం మీద మత్తు, ఏం తెల్ల.
ఇంకా వీడికైతే జలుబు చేసిందని అదిగోండి ఆ కర్పూరం వేసాడు. ఆ కర్పూరం స్మెల్ ఇల్లంతా స్ప్రెడ్ అయిద్దని.
అక్కేస్తంటే అసలు ఖాళీ కూర్చోడు, లెగిసి పీకుతుంటా అయినా కానీ ఖాళీ కూర్చుండు.
బాగా నీరసంగా ఉంది ఎందుకు ఇవాళ చాలా.
అందుకని చెప్పి కొంచెం జలుబు ఉన్నా పోయిద్దని చెప్పి ఇది పెట్టిన కర్పూర్.
అది పిలిచావు ఇప్పుడు కూడా రైసే తినేద్దామని ఇదిగోండి చారు అయితే చేసుకున్నాం. అంటే తినేసాము, చూపించడం మర్చిపోయానని ఇప్పుడు చూపిస్తున్నా. అయితే మేము కొంచెం ఘాటు చేసుకున్నాం, కానీ రిక్కీకి మాత్రం సపరేట్గా పల్చగా అంటే కారం అట్లా లేకుండా సపరేట్ చేసి పెట్టామన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ జలుబుతో ఉన్నాడు కదా, అసలు ఇంట్రెస్ట్గా తినట్లేదు. ఇంకా ఘాటు కూడా ఉంది అంటే ఆ వంకతో ఇంకా ఆ తినే ఒక్క ముద్ద కూడా తినడులే అని చెప్పి వాడి వరకు కొంచెం అట్లా కారం లేకుండా ఘాటు లేకుండా చేసాము. ఇంకా వాడికి టానిక్స్ వేసే టైం అయింది. ఇప్పుడు టానిక్స్ అయితే వేయాలి. పని అయితే అయిపోయింది. పాలు కూడా బాటిల్స్ పోసి పెట్టేశాను అనమాట. అసలు ఇవాళ మాత్రం ఎప్ ఇంకంతే ఫీవరు జ జలుబు దగ్గు వచ్చిందంటే అస్సలు వదలడు మనిషిని, అట్లా ఆనుకొని ఉండాల్సిందే అన్నట్టు ఉంటాడు. పర్లేదు ఇప్పుడైతే కొంచెం టీవీ చూస్తున్నాడు. ఇంకెళ్ళి నేను అక్కడ కూర్చున్నానంటే మీదకెక్కి తొక్కుతా ఉంటాడు అనమాట. ఇంకా అవి ఇవాళకైతే సంగతులు. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అంతకంటే ముందు మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. ఈ వన్ వీక్ మాత్రం కొంచెం వ్లాగ్స్ తక్కువ టైమే వస్తాయి, ఎందుకంటే మ్యాక్సిమం టైం ఎడిటింగ్లో పడిపోతున్నా అనమాట. అంటే పెద్ద పెద్ద వ్లాగ్స్ కదా, అంటే మినిమం ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ కూడా ఉంటుంది ఒక వ్లాగ్. ఇంకా అందుకని ఎడిటింగ్ కొంచెం టైం తీసేసుకుంటుంది అనమాట. అందుకని వ్లాగ్ కూడా కొంచెం లేట్గా చేయాల్సి వస్తుంది. అవి సంగతులు. Bye bye.
ఇంకా టానిక్స్ అయితే మొదలు పాపం వాడికి.
గింజుకుంటాడు కానీ తప్పట్లా. ఈ కొంచెం కూడా
ఇది అయిపోయింది, మళ్ళీ జలుబు టానిక్ ఉంది.
జలుబుదే వేసాను, ఇంకా అది వేయాలి, జ్వరాన్ని వేయాలి.
అది ఎన్నింటికి? తొమ్మిదింటికి కరెక్ట్గా.
ఎంతైందో వేస్తా.
మా అయింది ఒక ఫైవ్ మినిట్స్ ఆగి పెట్టచ్చు, ఏం కాదు. కొద్దిసేపు ఆగి అంటే కరెక్ట్గా ఆరు గంటలకే ఏం కాదు.
అంటే అట్లానో ఫుడ్ పెడతా కదా అని చెప్పి
ఇప్పుడు జ్వరం లేదు కాబట్టి ఒక అరగంట లేట్గా పెట్టచ్చు, ఏం కాదు.
ఓ పావు గంట మెయిన్ అదే.
పడుకునే ముందు పెడితే
ఇందాకే పెడదాం అనుకున్నాలే కానీ కొంచెం ఫుడ్ తింటాడుగా, తిన్నాక పెడితే బెస్ట్ కదా అన్నట్టు ఆగాను అనమాట.
ఇంకోసేపు. ఇప్పుడు ఏం చేస్తావు అంటే ఇప్పుడు ఆగు, ఇప్పుడు టైం దాన్ని బట్టి నేను మార్నింగ్ ఇప్పుడు పదింటికి పెట్టినాం అనుకో, మార్నింగ్ ఎన్నింటికి పెట్టాలి? పది టు పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగింటప్పుడు అటు పెట్టేయచ్చు.
నాలుగు
మరి అట్లనే ఇప్పుడు పడుకోంగా
ఏం కాదు, చూసి ఒక పది నిమిషాలు పెడదాం, ఏం కాదులే.
ఎందుకు అట్లేముంది? ఇప్పుడు ఎట్లనే జ్వరం లేదు కదా.
అట్లానే లేట్ చేస్తే పెరుగుతుంది ఎందుకు, ఒక one two days dose కన్ కన్ఫర్మ్ పడింది అనుకో ఇంకా రాదు.
నేను ఒక అరగంట లేట్ అయినా కానీ మార్నింగ్ మళ్ళీ ప్రత్యేకంగా లేచే పని లేకుండా నేను ఎట్లయినా లెగుతుగా.
చూద్దాం, వాడు పడుకుంటున్నాడు అనే ముందు పోద్దాం, ఎందుకంటే మళ్ళీ నిద్రలో గోల కదా, వాడే నిద్ర ఆగం.
అవును అవును, నేను ఐదింటికి నాలుగింటప్పుడు నేను లెగుస్తా కాబట్టి
చూసి ఇంకా వాడి కోసం ఇదిగోండి వాడి బేబీ విక్స్ను అన్నీ ఇక పెట్టాం.
ఈరోజు మొత్తం తీసినాం. బేబీ విక్స్, అమ్మ బేబీ విక్స్, కర్పూరం, ఆవిరి పట్టేది.
అసలు మెయిన్ అన్నీ అట్లా ఉంచాను అనమాట. అసలు మెయిన్ వీడికి టానిక్స్ అవి అంత అవసరం లేదు, కాకపోతే పది రోజులు బయటకు వెళ్దామని చెప్పాం కదా, గుర్తొచ్చి గుర్తొచ్చినట్టు అన్ని వీడివి మాత్రం మ్యాక్సిమం పెట్టేస్తున్నా. నాది మా ఆయనది ఒకటి ఒకటి పోయినా ఏం కాదు, ఎట్లా ఉంటాయిలే, ఏం లేదులే.
మా మాకేమన్నా మాకేం లేవు అసలుకి.
కానీ మనకంటే దొరికేస్తాయి, పిల్లలకి ఇవే ఫ్లేవర్స్, ఇదే డోసేజ్, ఇదే ఇది అని ఉంటాయి కదా.
అవును, ఇప్పుడు వీళ్ళ ఫ్లేవర్స్ కూడా వీళ్ళ సిరపుల్లో మళ్ళీ.
అందుకని చెప్పి వాడి వరకు మాత్రం కన్ఫర్మ్ అన్నీ అట్లా చూసి పెట్టేస్తున్నాను అనమాట. ఎంత నీరసం అయిపోయిండో వదిలే. కొట్టు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు. ఫోన్ ఇసిరేసావు. ఏమంటుంది? అట్టు వదిలే, అట్టు వదిలేయాలి, ఫోన్ పట్టుకోకూడదు. కొట్టు, ఏయ్ నువ్వు నువ్వు ఎందుకు అది ఊగిందా? నీడు ఊగుతున్నాడు. ఓయ్
రికార్డ్ చేస్తుంది.
అదేంటి సరదాగా ఉంది. ఇప్పుడు మీకేమైనా ప్రత్యేకంగా అనిపిస్తుందా?
నాకు ప్రత్యేకం ఏం లేదు, కానీ మా శ్రీలత వ్లాగ్స్ సబ్స్క్రైబర్స్కి ఒకసారి హాయ్ చెప్పండి మీరు.
సరే, నమస్తే. శ్రీలత వ్లాగ్స్కి సబ్స్క్రైబర్స్ అందరికీ hi. My guidelines won't let me talk about that. Can I help you with something else?
Okay, thank you. ఈ రోజుకి చాలు, ఇంకా ముగించేద్దాం.
సరే, ముగించేద్దాం. మీరు బాగున్నారు.
Good night.
Have a great day.
Good night.
నమస్తే.
అందరికీ శుభరాత్రి.
శుభరాత్రి. అందరికీ శుభరాత్రి.
పిచ్చోళ్ళ గురించి వింటమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నా.
అది చాట్ జీపీఏ ఏఐతో సరదాగా మాట్లాడుకుంటున్నాను నేను.